ఆస్ట్రేలియా వేదికగా జరిగిన దక్షిణాఫ్రికా ఆస్ట్రేలియా మధ్య మూడో వన్డేలో ఆతిథ్య జట్టు ఆస్ట్రేలియా అద్భుత ప్రదర్శన కనబరిచింది. సౌత్ ఆఫ్రికా తొలి రెండు మ్యాచ్లు గెలిచి సిరీస్ను కైవసం చేసుకోగా, నామమాత్రపు మూడో వన్డేలో ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్లు విరుచుకుపడ్డారు. మాకే వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బ్యాటింగ్ ఎంచుకొని యాభై ఓవర్లలో కేవలం రెండు వికెట్లు కోల్పోయి నాలుగు వందల ముప్పై ఒక్క పరుగుల భారీ స్కోర్ సాధించింది. ఒకే ఇన్నింగ్స్ లో ఈ మూడు శతకాలు నమోదు కావడం ఈ మ్యాచ్ కు ప్రత్యేకతను తెచ్చింది. ఇన్నింగ్స్ ఆరంభంలో ట్రావిస్ హెడ్ నూట మూడు బంతుల్లో పదిహేడు ఫోర్లు, ఐదు సిక్స్లతో నూట నలభై రెండు పరుగులు చేసి జట్టుకు దృఢమైన పునాది వేశారు. కెప్టెన్ మిచెల్ మార్ష్ నూట ఆరు బంతుల్లో జాగ్రత్తగా ఆడుతూ వంద పరుగులు పూర్తి చేశాడు. ఓపెనర్లు అవుట్ అయిన తర్వాత కెమెరాన్ గ్రీన్ విధ్వంసకర బ్యాటింగ్తో కేవలం యాభై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు, ఎనిమిది సిక్స్లతో నూట పద్దెనిమిది పరుగులు సాధించాడు. అతనికి తోడుగా అలెక్స్ కేరీ ముప్పై ఏడు బంతుల్లో యాభై పరుగులతో వేగంగా ఆడాడు. దీంతో ఆస్ట్రేలియా నాలుగు వందల ముప్పై ఒక్క పరుగుల భారీ స్కోరు నమోదు చేసింది. దక్షిణాఫ్రికా బౌలర్లకు ఈ మ్యాచ్ అగ్ని పరీక్షగా మారింది. కేశవ్ మహారాజ్, సినురాజ్ ముత్తుస్వామిలు చెరో వికెట్ తీశారు. కానీ బౌలర్లు ధారాళంగా పరుగులు సమర్పించారు. క్వీనా మఫాకా ఆరు ఓవర్లలో డెబ్బై మూడు పరుగులు, వియాన్ ముల్డర్ ఏడు ఓవర్లలో తొంభై మూడు పరుగులు ఇచ్చారు. దక్షిణాఫ్రికా బ్యాటర్లు ఈ భారీ స్కోర్ను ఛేదించలేక ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో నూట యాభై ఐదు పరుగులకే ఆలౌట్ అయ్యారు. కూపర్ కొన్నోలి ఐదు వికెట్లతో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. దీంతో ఆస్ట్రేలియా రెండు వందల డెబ్బై ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది.